Karimnagar జిల్లా మానకొండూర్ మండలం మీదుగా నూతనంగా నిర్మిస్తున్న జాతీయ రహదారి పనులు ఇష్టారీతిలో చేపట్టడంతో స్థానికులు ఇబ్బందులకు గురి అవుతున్నారు. నిజామాబాద్ నుండి వరంగల్ మీదుగా ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ త్రీ నాలుగు వరుసల రోడ్డు పనులు కొనసాగుతూ ఉండగా డీబీఎల్ కాంట్రాక్టర్ చేపడుతున్న పనులు పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మానకొండూర్ మండలం చెంజర్ల గ్రామంలో నూతనంగా నిర్మించిన సర్వీస్ రోడ్డుతో పాటు డ్రైనేజీ కాల్వను నిబంధనలకు విరుద్ధంగా చేపట్టారు. కరెంటు స్తంభాలు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను డ్రైనేజీ పైననే నిర్మించడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇష్టానుసారంగా అలైన్మెంట్, ఎస్టిమేషన్ ప్రకారం కాకుండా వారికి నచ్చిన రీతిలో పనులు చేపడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. చెంజర్ల గ్రామంలోని దుద్దె చెరువు నుండి పెట్రోల్ బంక్ వరకు రెండు వైపులా సర్వీస్ రోడ్డు ఆనుకుని నీరు వెల్లుటకు కాలువ నిర్మాణం చేశారని సుదగోని తిరుపతి గౌడ్ అన్నారు. ఇట్టి నిర్మాణంలో నీరు ప్రవహించకుండా విద్యుత్ స్తంభాలతో పాటు ట్రాన్స్ఫార్మర్ గద్దెను కాలువ మధ్యలో నిర్మించడం పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వీస్ రోడ్డు వైపు నిర్మించే కాలువలో కొందరు స్వంత ప్రయోజనాల కోసం అలైన్మెంట్ను మార్చేశారని గడ్డి గణేష్ అన్నారు. సబ్స్టేషన్ ఆనుకుని మన్నంపల్లి వెళ్లే దారి పక్కన కాలువ నిర్మించకపోవడంతో చిన్నపాటి వర్షాలకే నీరు నిలిచి చెరువును తలపిస్తోందని ఆరోపించారు. తద్వారా పంట పొలాలు ముంపుకు గురి అవుతున్నాయని తెలిపారు. ఇట్టి నిర్మాణ పనుల ద్వారా మిషన్ భగీరథ పైప్ లైన్ ధ్వంసమైందని సాయిరి దేవయ్య అన్నారు. ఈ సమస్యలపై పలుమార్లు జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశామని గుర్తు చేశారు.
N H five six national highway సంబంధించినటువంటి నిర్మాణంలో భాగంగా రోడ్డు పనులు చేపడుతున్నటువంటి డిబిఎల్ నిర్మాణ కంపెనీ వారు నిబంధనల విరుద్ధంగా మా చెంజర్ల గ్రామంలో సైడ్ డ్రైనేజీలల్లో అక్రమ నిర్మాణాలు ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు నిర్మిస్తూ ఈ యొక్క సైడ్ డ్రైనేజ్ నిర్మించిన దాంట్లో విద్యుత్ టవర్లు నిర్మాణం చేసిండ్రు. అండ్ విద్యుత్ టవర్ నిర్మాణం ఆ మనకు వర్షపు నీళ్లు రోడ్డుకు ఇరువైపులా పోయేటువంటి నీళ్లకు అడ్డంగా వేయడం జరిగింది. దీని ద్వారా భవిష్యత్తులో విద్యుత్ ప్రమాదాలు, ఆస్తి నష్టం, ఇళ్లకు సంబంధించినటువంటి పంట నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఈ గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల చాలా నీళ్లు నిలువ ఉండిపోయినాయి. అంతేకాకుండా ఈ రోడ్లో భూ భూసేకరణలో భాగంగా ఇంటికి సంబంధించినటువంటి డబ్బులు ఇస్తున్నటువంటి గృహ యజమానుల దగ్గర నుంచి దీనికి సంబంధించినటువంటి ఎన్హెచ్లో మన ఈ డిబిఎల్ వర్క్ చేసినటువంటి ఎన్హెచ్కి సంబంధించినటువంటి కొంతమంది ఆ క్రింది స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కుమ్మక్కై వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ ఇంటిని తొలగించకుండా ఈ ఈ యొక్క నాళాల అంటే దీని కనీసం ఇది డ్రైనేజీల ఇలాంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అక్కడ ఉన్నటువంటి ఇది వాస్తవంగా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది అవతల సైడ్ ఉంది. మిగతా వాళ్ళు ఏదైనా చిన్న వైర్ జరమంటే నిబంధనలు అంటారు, రూల్స్ అంటారు, షిఫ్టింగ్ డీడీ కట్టాలంటారు. మరి ఏం షిఫ్టింగ్ డీడీ కట్టి అటు నుంచి ఇటు వచ్చింది ఒక ట్రాన్స్ఫార్మర్?
ఈ పైప్ లైన్ ఏదైతే ఉందో మిషన్ భగీరథ పైప్ లైన్ కావచ్చు, మా గ్రామానికి వచ్చే మంచినీటి పైప్ లైన్ కావచ్చు, రెండు కూడా పక్క పక్కన వేసి మూడు ఫీట్ల లోతులు వేయాల్సింది పైననే టెంపరీగా వేసిర్రు. దీనివల్ల ఏంటంటే గ్రామంలోని ప్రజలందరికీ నీళ్లు రాకుండా ఇబ్బందిగా జరుగుతుంది. దీన్ని డీబీఎల్ కంపెనీ వారు మరి ప్రత్యేకించి దృష్టి పెట్టేసి మరి దీన్ని సరి చేస్తారని సరి చేయాలని అధికారులు కూడా అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్తున్నాం. వాళ్ళు ఈ పోల్ ఏదైతే ఉన్నదో డ్రైనేజీలో మధ్యన వేసిర్రు, నీళ్లు పోకుండా. డ్రైనేజీలో నీళ్లు పోకుండా ఉంటే ఇప్పుడు నిన్న మా గ్రామంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు ఇండ్లు నీళ్ళల్లో మునిగినాయి. దాదాపు మూడు నాలుగు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దానివల్ల పబ్లిక్ చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. వాళ్ళని అడిగితే ఏంటంటే మా రోడ్ సేఫ్టీ అని మాత్రమే అంటున్నారు. రోడ్ సేఫ్టీ కాకుండా మా ప్రజల సేఫ్టీ కూడా చూడాలని, ప్రజలు కూడా పక్క పోంటే అంతకుముందే గతంలో ఇల్లు కట్టుకొని ఉన్నారు.
ఈ రోడ్లు అక్రమంగా కల్వర్టులు నిర్మించి కల్వర్టుల మధ్యలో ఈ టవర్ లైన్లు మరియు విద్యుత్ స్తంభాలు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు నిర్మించిండ్రు. ఇది ఏ రకంగా మేము చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. వినిపించుకోకుండా వినిపించుకోలేదన్న ఉద్దేశం కొద్దీ మేము పై అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇచ్చినాము. వారు వారు స్పందించారు. ఏమంటే స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి వీటిని పర్యవేక్షించిండ్రు. ఈ పో ఈ మోరిలాళ్ళు ఉన్న ఈ కల్వర్ట్ల పోర్లను చూసి ఇటు ఫోటోలు తీసుకొని అధికారులను పిలిపించి వాళ్లకు లెటర్లు కూడా పెట్టడం జరిగింది నేషనల్ హైవే అధికారులకు. ప్రస్తుతము ఈ ఏవైతే మూడు టవర్లు ఉన్నాయో వాటిని తొలగించి మళ్ళా మోర్లేనే వేస్తుండ్రు, బయటకు వేస్తలేరు. వాళ్ళు తీసుకున్న జాగా ఉంది, ఉన్నా కూడా వాళ్ళు వేస్తలేరు. వేయకుండా ఈ అక్రమంగా కట్టు సక్రమంగా ఉండకుండా ఈ వంకర టింకరగా తీసి ఇటు నీళ్లు ఇప్పుడు బయట నుండి పై చెరువు నుండి వచ్చే నీళ్లు ఏవైతున్నాయో ఇక్కడికి ఈ మోరిళ్ళకి వెళ్ళి కింది చెరువుకు పోవాలి. కింది చెరువుకు పోతేనే మాకు మంచినీటి వసతి కొరకు అది పనిచేస్తుంది. లేకపోతే నీళ్లు ఉండవు, మాకు మాకు నీళ్లు ఉండవు, సరిపోవు. ఇవి ఈ మోరీలు ఏవైతే బ్లాక్ చేసిండ్రో ఈ నేషనల్ హైవే, ఈ నీళ్లను పోకుండా ఇటు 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 ఇక్కడనే జామ్ అయ్యి ఇటు ఏవైతే ఉన్నాయో ఈ ఇరవై ముప్పై ఇండ్లకు మొత్తం నీళ్లు నిండినాయి నిన్న.